కామారెడ్డి హైదరాబాద్ హైవే మూసివేత, జంగంపల్లి వద్ద వరద నీటి ప్రభావం. కామారెడ్డి జిల్లా హైదరాబాద్ నుండి వెళ్లే national highway N H forty four Jangampalli ప్రాంతంలో భారీ వర్షాల కారణంగా రోడ్డుపై వరద నీరు ప్రవహిస్తోంది. ఈ పరిస్థితి తలెత్తడంతో రహదారి అధికారులు ముందు జాగ్రత్తగా హైవేను తాత్కాలికంగా మూసివేశారు. ప్రయాణికులు, ముఖ్యంగా హైదరాబాద్ వైపు వెళ్లేవారు ప్రత్యామ్నాయ మార్గాలను వినియోగించాలని సూచించారు. ట్రాఫిక్ డైవర్షన్లను అనుగుణంగా ప్రయాణించాల్సిందిగా పోలీసు మరియు రవాణా శాఖలు విజ్ఞప్తి చేస్తున్నాయి. అధికారుల సూచనల మేరకు హైదరాబాద్ వెళ్లే ముందు ప్రయాణ సమాచారం తెలుసుకోవాలని, అవసరమైతే స్థానిక పోలీసు సహాయం తీసుకోవాలని, వరద ప్రాంతంలో వద్ద రోడ్డు పరిస్థితిని పరిశీలించాకే ప్రయాణించాలని సూచించారు.
చూడండి బాయ్స్, మా ఊరు పరిస్థితి.
కామారెడ్డి వాసులారా, ఈ ఆ, ఎప్పుడైతే హైదరాబాద్ నుంచి మనం కామారెడ్డి అవుతాం ఎంటర్ అవుతామో సరంపల్లి గేట్ దగ్గర టోటల్ ఫుల్ ఫ్లోతోని వాటర్ మొత్తం సరంపల్లి క్రాస్ అవుతుంది. సో అక్కడ డివైడర్ మీద నుంచి కూడా వెళ్ళిపోతుంది వాటర్.
డివైడర్
సో ఇక్కడ నుంచి ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే డైవర్ట్ తీసుకొని హైవే నుంచి రావడం బెస్ట్.
ఆల్రెడీ వాటర్లో మనిషి అక్కడ చిక్కుకున్నాడు.
సో చాలా ఆల్రెడీ ఇక్కడ చాలా మంది చిక్కుకున్నారు వాటర్లో. సో రాకపోవడం బెస్ట్.
అన్న వీడియో దిగాలి.